నమస్తే. ఈ ఉంగరాలన్నీ చాలామంది బాగా ఇష్టపడుతున్నారండి. చాలామందికి తెలుసు, చాలా సంవత్సరాల నుంచి మీ అందరూ చేయించుకుంటూ ఉన్నారు. ఎక్కువగా డైమండ్స్లో ఒక్క రింగన్నా తీసుకుంటూ ఉన్నారు అందరూ. మా కజినే ఎంగేజ్మెంట్ అయితే నాకు అక్క డిజైన్స్ కావాలి అని అడిగారు. అందుకోసమని మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసేసి ఎంగేజ్మెంట్కే కాదండి, మనందరం నార్మల్గా చేయించుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా మనకి అర గ్రాము నుంచి కూడా మనకి ఉంటాయి ఈ డిజైన్స్. ఎందుకంటే నార్మల్ స్టోన్స్తోనూ ఉన్నాయి, డైమండ్స్తో కూడా ఉన్నాయి. డైమండ్స్ ఏమి పెద్దగా కాస్ట్ ఏమి లేవండి. రింగ్స్లో మనకేంటంటే తక్కువనే డైమండ్స్ వాడతారు. అండ్ మనకి మనం పర్చేస్ చేసే వీలు కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా అండి ఫోర్టీన్, సిక్స్టీన్, ఎయిటీన్ క్యారెట్ బంగారంలో, ట్వంటీ టూ క్యారెట్లో కూడా మీ అందరికీ తెలుసు. అలా చేయించుకోవచ్చు. మనకి బ్లూ స్టోను ఇవన్నీ డిఫరెంట్ షాప్స్ ఉన్నాయి కదండి, అక్కడ ఇలాంటి డిజైనర్ రింగ్స్ బాగా అవైలబుల్గా ఉంటాయి. అండ్ తనిష్క్లో చూడండి, తనిష్క్లో ఈ డిజైన్స్ ఆల్మోస్ట్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మలబార్ కానీ కొంచెం ఏంటంటే మనకి లలిత కానీ జిఆర్టీ వీటిల్లో ఏంటంటే కొంచెం ట్రెడిషనల్ వేలో మెయింటైన్ చేస్తూ ఉంటారు. మీ అందరికి కూడా అవగాహన ఉండి ఉంటుంది. ఆ షోరూమ్స్ని బట్టి కూడా మీకు ఎలాంటి డిజైన్ కావాలి అనే దాన్ని బట్టి ఆ షోరూమ్కి వెళ్ళొచ్చండి. మీకు ట్రెడిషనల్లో మనకు వంకీ రింగ్స్ కానీ స్టోన్స్లో కానీ అలా కావాలి, పెళ్ళికి, ఎంగేజ్మెంట్కి అలా స్పెషల్ చాయిస్ ఉన్నప్పుడు ఏ షాప్కి వెళ్ళాలి అనే దానికి మీకు వెంటనే అందరికీ అవగాహన ఉంటుంది. మనకు కొంచెం ఫ్యాన్సీ అండ్ నెక్లెస్లు కానీ డైమండ్స్ సంబంధించిన కానీ అనగానే వెంటనే మనకి తనిష్క్ గుర్తొస్తుంది. చాలామందికి మీ అందరికి కూడా తెలుసు ఇవన్నీ. మనకి కొంచెం ట్రెడిషనల్ వేలో మనకి నార్మల్ ప్యూర్ గోల్డ్ జ్యువెలరీ కావాలి అంటే మనకి మళ్ళీ వేరే షాపులు గుర్తొస్తాయి. అలాగే ఈ రింగ్స్ కూడా అండి. కాకపోతే వీటన్నిటిని ఎక్కువ ఫ్యాన్సీ డిజైన్స్ అని అంటారు. ఎందుకు అంటే ఎంగేజ్మెంట్కి అబ్బాయిల రింగ్స్ కూడా సేమ్ ఇలాగే ఉంటాయి మోస్ట్లీ. కాకపోతే కొంచెం పెద్ద సైజు, కొంచెం ఇంకొంచెం స్టోన్స్ వాడతారేమో. అందరూ పెయిర్ రింగ్స్ కూడా ఉంటాయండి వీటిల్లో, మీ అందరికి కూడా తెలుసు. వీటన్నిటిని బట్టి మనం ఏంటంటే ఎంగేజ్మెంట్కి సింపుల్గా డైమండ్స్ కానీ, చాలా సింపుల్గా ఉండే స్టోన్స్ కానీ, నార్మల్ స్టోన్స్, రూబీ వాడుతుంటారు కొంతమంది, పచ్చలులో చేయించుకుంటూ ఉంటారు. ఇంకా డిఫరెంట్ స్టోన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి, అలాంటివే తీసుకుంటూ ఉంటారు. మీరందరూ చూడండి, ఎక్కువ వైట్.